Nandamuri Narasimham Balayya Babu screen మీద కనిపిస్తే చాలు జనం ఊగిపోతారు, ఫ్యాన్స్ చొక్కాలు చింపుకుంటారు, జై బాలయ్య అంటూ నినాదాలు చేస్తారు. అయితే బాలయ్య అభిమానులకు కిక్కిచ్చే న్యూస్ ఒకటి వినిపిస్తోంది. ఓ భారీ మల్టీ స్టారర్ మూవీలో కీలక పాత్రలో బాలయ్య నటించనున్నారని తెలుస్తోంది. అది కూడా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో స్క్రీన్ పంచుకోనున్నారట. అసలు బాలయ్య ఏ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, ఎలాంటి పాత్రలో నటిస్తున్నారనేది ఒకసారి మనం తెలుసుకుందాం. balakrishna ప్రస్తుతం వరుస సినిమాలతో జోష్ మీద ఉన్నారు. గత ఏడాది వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హిట్ కొట్టారు. అంతకుముందు అఖండతో భారీ విజయాన్ని సాధించారు. అలా బాలయ్య వరుసగా మూడు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర హిట్ కొట్టి హ్యాట్రిక్ హిట్ సాధించారు. ఇక ఈ సినిమాల తర్వాత బాబీ దర్శకత్వంలో తన నూట తొమ్మిదో చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. వరుస షూటింగ్ షెడ్యూల్స్ బిజీగా ఉన్నారు బాలయ్య. ఇక బాలయ్య ఓ బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ సినిమాలో నటించనున్నట్టు టాక్ వినిపిస్తోంది. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప ఈ సినిమాలో మంచు విష్ణు టైటిల్ రోల్ పోషిస్తున్న సంగతి తెలిసిందే. మహాకవి దూర్జటి రాసిన శ్రీకాళహస్తీశ్వర శతకంలోని భక్త కన్నప్ప చరిత్రను స్ఫూర్తిగా తీసుకుని ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రంలో ఇప్పటికే మోహన్ లాల్, మోహన్ బాబు, ప్రభాస్, శివరాజ్ కుమార్ తదితరులు నటిస్తున్నారని ప్రకటించారు. అయితే బిగ్గెస్ట్ ప్రాజెక్టులోకి బాలయ్య రానున్నారని తెలుస్తోంది. ఈ చిత్రంలో ఒక క్రూషియల్ పాత్రకు బాలయ్యను సంప్రదించారట మేకర్స్. మరి ఆ పాత్రలో బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చారో లేదు ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అభిమానులు మాత్రం ఈ రోల్ బాలయ్య చేస్తే బాగుంటుందని అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికీ ఈ ప్రాజెక్టులో బిగ్ స్టార్స్ ఉన్నారు. అందులో బాలయ్య కూడా చేరితే ఈ సినిమాకి మరింత హైప్ రావడం ఖాయం. శివపార్వతుల్లో ప్రభాస్, నయనతార పేర్లు మొదట వినిపించాయి. అయితే నయనతార డేట్స్ అందుబాటులో లేకపోవడంతో ఆ పాత్ర కోసం బాలీవుడ్ బ్యూటీ కంగనా రనౌత్ను సంప్రదించారట మేకర్స్. దానికి కంగనా కూడా ఎస్ చెప్పారని అంటున్నారు. ఈ విషయాన్ని మేకర్స్ త్వరలో అధికారికంగా ప్రకటించనున్నారట. ఇక ఇప్పుడు ఈ వంద కోట్ల క్రేజీ ప్రాజెక్టులో బాలయ్య చేరడం ఈ సినిమాపై మరింత ఆసక్తి నెలకొల్పింది. ఇక కన్నప్ప చిత్రం విషయానికి వస్తే ఈ సినిమాలో మంచు విష్ణు కొడుకు అవరాం కూడా నటించనున్నారని ప్రకటించారు. ఈ సినిమాతో అవరాం సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టనున్నారు. కన్నప్ప చిత్రాన్ని A V entertainments, twenty four frames factory సంస్థలు వంద కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నాయి. ఈ ఏడాది చివరిలో ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది.